Hello friends, welcome to our channel. ఈరోజు ఈ వీడియోలో బేబీస్ పుట్టిన తర్వాత daiperrash అనేది వస్తూ ఉంటుందండి. అది జస్ట్ మంత్స్ బేబీ దగ్గర నుంచి వీక్స్ బేబీ దగ్గర నుంచి కూడా వస్తుంది. అంటే బేబీకి మనము ఎక్కువగా ఎయిర్ ఫ్లో లేకుండా ఇప్పుడు డైపర్స్ వేస్తూ ఉంచడం ద్వారా, లేకపోతే అండర్ వేర్స్ వేయడం ద్వారా ఇలా అవుతూ ఉంటుంది. కాకపోతే ఏంటంటే daiperrash అనేది రావడం మనకి వెనుక భాగం కానీ లేకపోతే బేబీకి అండర్వేర్ వేసే ప్రాంతం మొత్తం కూడా రెడ్ కలర్లో వస్తుంది. రెడ్ రెడ్గా అనిపిస్తూ ఉంటుంది. అలాగే కొంచెం ఇరిటేషన్గా ఇచ్చింగ్గా కూడా బేబీ ఫీల్ అవుతూ ఉంటారు. ఈ విధంగా అయితే ఉంటుంది. అది రాకుండా మనం కొన్ని కేర్ అయితే తీసుకోవచ్చు. బేబీకి యూరిన్ పాస్ చేసినప్పుడు, మోషన్ పాస్ చేసినప్పుడు, అంటే రోజులో బిడ్డగా ఉన్నప్పుడు ప్రతిసారి వాష్ చేయాల్సిన పని పని లేదు. జస్ట్ వెట్ వైప్స్ అని దొరుకుతాయి, అవి తీసుకొని జస్ట్ అలాగా రబ్ చేస్తే సరిపోతుంది. ఎలాంటి వాష్ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ రోజులు బిడ్డగా ఉన్నప్పుడు ఇలాగ ఏం చేయొద్దు, ఆ వెట్ వైప్ యూస్ చేసుకుంటే సరిపోతుంది. అండ్ అలాగే ఏదైనా కడిగినా కానీ వెంటనే ఏదైనా తీసేసినా పాస్కి వెళ్ళినా కానీ వెంటనే తీయకుండా అది ఎక్కువ టైం ఉంచినా కానీ కింద ర్యాష్ అనేది ఫామ్ అయిపోతుంది. స్కిన్ చాలా సెన్సిటివ్ కదా, సో అందుకనేసి. అలాగే తీసుకునే బట్టలు కూడా కొంచెం మరీ హార్ష్గా లేకుండా కొంచెం మెత్తగా ఉండే టవల్స్, మెత్తగా ఉండేవి మాత్రమే యూజ్ చేయండి. ఇన్ కేస్ డైపర్ వేయాల్సి వచ్చినా వాళ్ళ ఏజ్కి సరిపడా తీసుకోండి. మీరు డైపర్ తీసుకునేటప్పుడే మీకు దాని మీద మెన్షన్ చేసి ఉంటుంది, బేబీ వెయిట్ ఎంత ఉంది, ఎంత వాడాలి, ఎన్ని మంత్స్ ఉంది, ఏ సైజ్ తీసుకోవాలి అనేది మీకు క్లియర్గా ఉంటుంది. దాన్ని బట్టి తీసుకోండి. అలాగే డైపర్ వేసేటప్పుడు ఆ బొడ్డు పైన వచ్చే విధంగా కాకుండా బొడ్డు కిందగా వేసేయండి. అలాగే ఎగ్జాక్ట్గా బేబీకి సరిపోయే సైజ్ తీసుకోండి. లేదంటే కొంచెం లూజ్ ఉన్నా పర్వాలేదు, కానీ మరీ టైట్గా ఉండే డైపర్స్ మాత్రం యూజ్ చేయొద్దు. డైపర్ తీసిన ప్రతిసారి వెంటనే డైపర్ మళ్ళీ వేసేయకుండా జస్ట్ అక్కడ ఆ ప్లేస్ మొత్తము మంచిగా పొడి టవల్తో తుడిచేసేసి పొడి పొడిగా డ్రైగా అవ్వాలి. అంటే ఎయిర్ ఫ్లో, గాలి ఎక్కువగా వెళ్ళాలి, అలాగా పొడిబారినట్లుగా ఉండాలన్నమాట. వెంటనే వెట్ వైప్స్తో క్లీన్ చేసేసి మళ్ళీ డైపర్ వేస్తే ఆ ర్యాష్ అనేది తగ్గదు. మనకు బయట daiperrash creams ఉంటాయి, అదైనా యూజ్ చేయొచ్చు. పౌడర్ కూడా వేయొచ్చు. వ్యాస్లైన్ ఉంటుంది కదా, అది కూడా ఆ ప్లేస్లో వేయొచ్చు అన్నమాట. అలా వేయడం ద్వారా కొంచెం ఆ ర్యాష్ అనేది తగ్గుతుంది, బేబీకి చల్లగా అనిపిస్తుంది. బేబీ ఎక్కువగా ఏడ్చినా ఇచ్చింగ్ వల్ల లేకపోతే ర్యాష్ ఇలా ఫామ్ అయిందనే ఇది కూడా గమనించుకోండి. ఒక్కోసారి బేబీ ఎక్కువగా ఏడుస్తుంది, మనకు అర్థం కాదు. మీరు ఆ యూరిన్ వెళ్ళే ప్లేస్లో అలా చూసినట్లయితే రెడ్నెస్ ఏమన్నా ఉంటే ఆ ఇచ్చింగ్ వల్ల, ఆ సెన్సేషన్ వల్ల బేబీ ఏడుస్తుందని కూడా ఉంటుంది. వెంటనే ఆ తడి బట్టలు మార్చడము ఇలా చేస్తూ ఉండాలన్నమాట. ఎక్కువగా తడి క్లాత్స్ అనేది బేబీ మీద ఉండకూడదు. నైట్ ఎక్కువగా ఇలాంటి తప్పులు జరుగుతాయి కాబట్టి వాటర్ ప్రూఫ్ మ్యాట్రిక్స్ అలాంటివి ఉంటాయి, అవి యూజ్ చేయొచ్చు. లేదంటే ఓపిక్గా ప్రతిసారి బేబీ యూరిన్కి వెళ్ళిన ప్రతిసారి చూసుకోవాలి. అలాగే కొబ్బరి నూనె కూడా రాయొచ్చు. ఆ ప్లేస్లో కొబ్బరి నూనె రాయడం ద్వారా కూడా మనకి వాటర్ ఏమన్నా మామూలుగా యూరిన్కి వెళ్తుంది కదా, ఎక్కువగా నిలవకుండా అలా వెళ్ళిపోతుంది. And thank you for watching. Please నచ్చితే లైక్ అండ్